శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేవి ఇవే. చరిత్రలో చాలా మంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకు ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారి చెప్పిన చాలా విషయాలను ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకు గురి చేసేటువంటి అనేక అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరగబోతున్నాయని చెప్తే మీరు ఖచ్చితంగా వణికిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పటికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికీ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎలాంటి వైపరీత్యం ఎదురైనా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలలో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతుందో ఇలాంటి అంశాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేయండి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో పశువుల కాపరిగా ఉండేవారు. ఆయన పశువులని కాస్తూ వెళ్ళి రవ్వలకొండ అనే ప్రాంతంలో పశువులన్నిటినీ, అది కూడా ఒక కొండపైన ఉంటుంది, కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెబుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తూ ఉంటారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానాన్ని బ్రహ్మంగారు దాని మీద ఒక చింత చెట్టు నాటారని అక్కడ ప్రజలు చెబుతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువ. బ్రహ్మంగారు ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావడం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవరూ వెళ్ళలేదు. దీని కారణంగా కాశీలోని దేవాలయాన్ని నలభై రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. మన భారతదేశంలో రాజుల వ్యవస్థ లేదు, ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య వ్యవస్థ ఆచరిస్తారని చెప్పారు. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకు అయితే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కూడా కనుక్కోలేకపోతున్నారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు అని చెప్పారు. భూకంపాలు ఏర్పడడం వల్ల అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. అలాగే సూర్యుడు అనగా ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయి. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి, ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగడానికి అవకాశం ఎక్కువ ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుందని, జల ప్రళయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని, దీని కారణంగా నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే ఇలాంటి విపత్తు జరిగి కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది. అంతేకాదు, కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు మరణిస్తారు. మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటి యందు చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయి. విచిత్రమైన చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచనగా ఆకాశం అవుతుంది. తిరుపతికి వెళ్లే దారిలో అన్నీ మూసుకుపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుపోతారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడు. బనగానపల్లెలో ప్రాంతం మీది చింత చెట్టుకి జాజులు పూస్తాయి. యాగంటి బసవన్న రంకి వేస్తాడు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలం వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్తాడు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. మద్రాసు నగరంలో ప్రకృతి వలన జనులు అల్లాడిపోతారు. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారు. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుంది.
రాయదుర్గంలో రామచిలుక వీర ధర్మాలని చెబుతుంది. రెండు వేల యాభై సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే, నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులని వాడుతున్నాం కదా, అదే. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఇప్పుడు ఎన్నో వెహికల్స్ని నడుపుతున్నాం కదా, అదే. వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతాయి అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుంది అని అర్థం. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తాడు అని చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించారు. ఒక వితంతువు పదహారు సంవత్సరాల పాటు రాజ్యం ఏలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. చావు పుట్టుకలు మాత్రమే కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తుకు తెచ్చుకుంటున్నారు. తెలంగాణలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు, మనుషులు పక్షులుగా ఎగురుతారు, భర్తలను భార్యలు ఏలుతారు, ఆకాశాన పొగమంటలు పుట్టెను, వేప చెట్టుకు అమృతం కారెను, ఆరు మతములు ఒకటయ్యెను, ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను, పుణ్య పురుషులు బతికెరు, దేవస్థలంబులు పాపాత్ములచే నష్టపోయెను, నిక్షేపాలు బయటపడెను, చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయి, ఉత్తములైన వారు అల్పులకు దాసీతనము చేస్తారు, కాముకత్వం పెరుగుతుంది, ఒకరి కష్టం మరొకరు పాలయ్యను, కోటి విద్యలు ఉన్నా కూడు లేక మాడిపోతారు, సర్వ వస్తువులు కల్తీ అవుతాయి, భర్తలను భార్యలు, భార్యలను భర్తలు డబ్బు కోసం వేపుకు తింటారు, ముండమోపులు ముత్తైదువులవుతారు. ఆకాశము నుండి ఈ రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములయందు సంచరించుచు పాపాత్ములైన జనులు చూసి పట్టెదమైపోయి కన్నులు గానక గిరగిరా తిరిగి లక్షోపలక్షల ప్రజలు రక్తం కక్కుకొని సచ్చెరు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమునందున వెడల్పుగా చంగాని చీర పట్టినట్టు కనిపించెను. భారతదేశంలో విదేశీయులు పాలిస్తారు. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. మాచర్ల రాజులు మధువతి కారణంగా సమస్తము నమసిపోదురు. నానాటికి వింతలు పుట్టెను. ఇప్పటికే అనేక పాపాల ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం చేస్తున్న ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగపట్టిందా అన్న విధంగా అనేక ఉధృతాలు జరుగుతున్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకి శాస్త్రవేత్తలు సైతం మందులకి పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనుషుల్లో కోపం పెరిగిపోతుంది. వావి వరసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఒకరిని ఒకరు చంపుకోవడం లాంటి విపరీతాలు చూడబోతున్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటి వరకు జరిగినటువంటి అలాగే ఇక మీదట జరగబోయే అంశాల గురించి భయపడక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.